హలో గైస్, మీరు జాగ్రత్త ఉండాలని ఒక వీడియో అయితే తీసుకొచ్చిన, అయితే మొత్తం పూర్తిగా చూడండి ఈ వీడియోని అయితే. ఇప్పుడైతే ఆ వీడియోని మీరు పూర్తిగా చూసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేస్తేనే కొందరిని కాపాడిన వాళ్ళు అవుతారు మీరైతే. వైరస్ పేరు ఏంటంటే నిపా వైరస్. అది ఈ వీడియోలో పూర్తిగా ఉంది, మీరు చూసి షేర్ చేసుకోండి.
మళ్ళీ వైరస్ వచ్చింది కదరా. కేరళలో నిఫా వైరస్ వచ్చి 24 ఏళ్ల old student and 14 years అబ్బాయి అయితే చనిపోయాడు. కేరళలోని 175 మెంబర్స్ కి ఈ వైరస్ అయితే సోకింది. దీంతో కేరళ గవర్నమెంట్ వైరస్ సోకిన చోట స్కూల్స్, కాలేజెస్ అండ్ థియేటర్స్ అన్ని సో క్లోజ్ అయితే చేసింది. మాస్క్ డెఫినెట్ గా యూజ్ చేయాలి అనేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ వైరస్ సిమ్టమ్స్ ఏంటి అని అంటే fever, headache, vomitings, sore throat, dizziness, neurological issues అయితే వస్తాయి. వైరస్ సోకాక ఈ లక్షణాలు 14 డేస్ తర్వాత అయితే మనకు కనిపిస్తాయి. సో ప్రెసెంట్ దీనికి ఎటువంటి వ్యాక్సిన్ అయితే లేదు. సో మీకు ఇలాంటి సిమ్టమ్స్ కనుక వస్తే డెఫినెట్ గా డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. సో ఈ వీడియో భయపెట్టడానికి కాదు, జాగ్రత్త పరచడానికి. సో మీ ఫ్యామిలీకి షేర్ చేసి వాళ్ళని కూడా జాగ్రత్త పరచండి. మరిన్ని అప్డేట్స్ కోసం మర్చిపోకుండా మన పేజ్ ని ఫాలో అయిపోండి.